సాధారణంగా ఇప్పుడు టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ లేని వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. ఫోర్ వీలర్స్ అయినా నాలుగు చక్రాల వాహనం అయినా తక్కువ మందికి ఉంటుంది, కానీ టూ వీలర్స్ వాడే వాళ్ళు ఎక్కువ మందే ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళందరూ ఈ వీడియో చూడాలి, ఎందుకంటే ఈ రోజు నుంచి ఒక కొత్త మోటార్ వెహికల్ చట్టం అయితే అమల్లోకి వచ్చింది. దీని ప్రకారం కఠినంగా ఫైన్లు వసూలు చేయబోతోంది ప్రభుత్వం. ఇది కూడా కేంద్ర ప్రభుత్వం కొత్త మోటార్ వెహికల్ చట్టం అయితే తీసుకొచ్చింది. New central motor vehicle act 1988ని సవరణ చేస్తూ 2019 దీన్ని అమల్లోకి అయితే తీసుకొచ్చారు. ప్రధానంగా దీని ప్రకారం చాలా కఠిన నిబంధనలు ఉంటాయి. అలాగే జరిమానా కూడా 1000 రూపాయల నుంచే ప్రారంభమవుతుంది. ఇప్పటివరకు 200, 300, లేదంటే మహా అయితే 500, 150 రూపాయలు ఇలా కూడా ఫైన్ వేసి వదిలేశారు. కానీ ఇక నుంచి మినిమం 1000 రూపాయలు ఫైన్ వేస్తారట ఇక నుంచి. అది కూడా ఈ రోజు నుంచి, అంటే మార్చి 1వ తేదీ నుంచి ప్రారంభం కాబోతోంది. అయితే ఇందులో ప్రధానంగా ప్రతి ఒక్కరూ కూడా డ్రైవింగ్ లైసెన్స్ ఖచ్చితంగా ఉండాలి. అలాగే ఒకవేళ లేకుండా మాత్రం వస్తే ఖచ్చితంగా వాళ్ళకి ఫైన్ ఉంటుంది. ఒకసారి కొన్ని కొన్ని విషయాల్లో అంటే నిబంధనలు ఉల్లంఘిస్తే ముందుగా డ్రైవింగ్ లైసెన్స్ రద్దు చేస్తారు. మళ్ళీ దాన్ని పునరుద్ధరించడం కూడా కష్టం. అంటే వాళ్ళు ఇంకా ఎటువంటి వెహికల్ మీద తిరగడానికి ఉండదు, ఇంకా లైసెన్స్ ఎవరు వాళ్ళకి. అలాగే ఒకవేళ డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా కనుక వెహికల్ డ్రైవ్ చేస్తే 5000 రూపాయలు ఫైన్ వేస్తారు. అలాగే సెల్ ఫోన్తో కనుక డ్రైవింగ్ చేస్తే, చాలామంది ఈ మధ్యన సెల్ ఫోన్తో డ్రైవింగ్ చేయడం అనేది ఫ్యాషన్గా మారిపోయింది. బండి మీద వెళ్ళినప్పుడు కూడా ఏదో కొంపలు మునిగిపోతాయి అన్నట్టు ఫోన్ మాట్లాడుతూ ఉంటారు. అలా కనుక చేస్తే 10,000 రూపాయలు జరిమానా వేస్తారట ఈ రోజు నుంచి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగని చెప్పి చాలామంది స్టైల్గా ఇయర్ ఫోన్స్ పెట్టుకు మాట్లాడుతూ ఉంటారు, అయినా సరే ఫైన్ తప్పదు. మనం చూడట్లేదు కదా అనుకుంటారు, నిఘా కళ్ళు ఎప్పుడు మనల్ని పరిశీలిస్తూనే ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయంలో మాత్రం ఇటు పోలీస్ శాఖ అటు రవాణా శాఖ కూడా చాలా సీరియస్గా ఉంది. అలాగే హెల్మెట్ అనేది కంపల్సరీ చేస్తోంది. ఇక్కడ నుంచి టూ వీలర్ మీద వెళ్ళే వాళ్ళు హెల్మెట్ కంపల్సరీ పెట్టుకోవాలి. ఫోర్ వీలర్ మీద వెళ్ళే వాళ్ళు సీట్ బెల్ట్ తప్పనిసరిగా పెట్టుకోవాలి. లేదంటే వాళ్ళకు కూడా ఫైన్ వేయడం తప్పనిసరి అంటూ ఇటు రవాణా శాఖ కూడా చెప్తుంది, పోలీసులు కూడా చెప్తున్నారు. అంటే ట్రాఫిక్ పోలీసులు కూడా దీని మీద సీరియస్గా నిఘా పెడుతున్నారట. ఇక నుంచి ఈ కొత్త మోటార్ వెహికల్ చట్టం అమల్లోకి వచ్చేసిన నేపథ్యంలో వాహనదారులు చాలా అప్రమత్తంగా ఉండాలి.